Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. ఈ విషయం ఎవరికైనా చెప్పావు అంటే ఇక్కడికిక్కడే ఈ అమ్మాయిని చంపి నేను కూడా చచ్చిపోతా అని బెదిరింపు నోట్ కూడా ఉంది అక్కడ. దానితో కొంచెంసేపు ఆలోచనలో పడిపోయింది అనురాధ. ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారి కళ్ళు మూసుకొని కూర్చున్న తనకి రాయుడు గారు కనిపించారు. అమ్మాయి అన్ని విషయాల్లో సున్నితంగా ఉండాల్సిన అవసరం లేదు. అవసరమైన సమయంలో పులిలాగా తిరగబడాలి. ఎదుటి వాళ్ళ బలహీనంగా కనిపించకూడదు. శివంగిలా తిరగబడు అనే మాటలు చెవులో మారుమోగుతుంది. తన బ్యాగ్లో ఎప్పుడు పెట్టుకునే చిన్న నైఫ్. అది చూసి బ్యాగ్లో పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరింది హోటల్కి ఆటోలో. హోటల్ రావటం, దాని ముందర దిగటం, అదే సమయంలో ఎదురుగా ఏదో వర్క్ మీద ఉన్న అక్కడికి వచ్చిన రాఘవ ఆటోలోంచి దిగుతున్న రాధని చూడగానే గుర్తుపట్టాడు. ఇదేంటి ఇక్కడుంది అంటూ. రాధ అని పిలిచినా ఆమె చెవులో పడలేదు ఆ మాట. వడివడిగా హోటల్ లోపలికి వెళ్ళిపోవటంతో తన వెనకే వెళ్ళాడు. కానీ లోపలికి వెళ్ళగానే తను అక్కడ కనిపించకపోవటంతో, అది కూడా అంత పెద్ద హోటల్ కాకపోవటంతో వెంటనే అతను కూడా పైకి వెళ్ళాడు. కానీ ఆమెకి ఎక్కడా కనిపించలేదు. కొంచెం సేపటికి హోటల్లోనే రైడ్ జరుగుతుంది అని అరుచుకుంటూ రావటంతో ఒక క్షణం షాక్ అయిపోయాడు. ఏం చేయాలో, తను ఏ రూమ్లో ఉందో అర్థం కాలేదు రాఘవ్కి. ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని రూమ్లు వెతకడం మొదలుపెట్టాడు. చివరికి ఉన్న రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా అది ఓపెన్ అయి లోపలికి వెళ్ళి చూడగా మత్తులో ఊగుతూ బెడ్ పైన పడి ఉంది. బెడ్ ముందర నిల్చొని చూస్తున్నాడు కాలేజీలో ఉన్న సీనియర్. రేయ్ ఎవర్రా నువ్వు అని రాఘవ గట్టిగా అరవగానే వెంటనే కంగారుగా ఏం చేయాలో అర్థం కాకపోయినా వెంటనే ఏదో ఆలోచన వచ్చిన వెంటనే పోలీసులు రైడ్ జరుగుతుంది సార్, నాకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. ఈ రూమ్లోకి రాగానే ఈ అమ్మాయి ఏంటో బెడ్ మీద పడి దొర్లుతుంది అన్నాడు ఏం తెలియని అమాయకుడి లెక్క. అంతే కోపంగా వెళ్ళు బయటికి అని విసురుగా బయటికి నెట్టి డోర్ వేశాడు. సీనియర్ నవ్వుకుంటూ ఆల్రెడీ ప్లాన్ చేసుకున్న విధంగానే పక్కన ఉన్న విండోలోంచి జంప్ చేయగానే అక్కడ అతని కోసం నిచ్చెన రెడీగా ఉంది. ఇదంతా కూడా హోటల్ బాయ్ సహాయంతో చేయగలిగాడు సీనియర్. నిచ్చెన సహాయంతో కిందకి దిగిన ఆ సీనియర్, ఈ రోజుతో నీ పని మటాష్, నాకే ఎదురు తిరుగుతావా, నన్నే కొడతావా, నాతో పెట్టుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుందో నీకు చూపిస్తా అనుకుంటూ క్రూరంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఏ అను, ఏమైంది, ఎందుకు ఎలా ఉన్నావు అంటూ రాధ ఆమె బుగ్గపైన తడుతూ ఉంటే, బావా నువ్వా, ఎప్పుడు వచ్చావు బావా, నాకు ఏదేదో అయిపోతుంది ప్లీజ్ అంటూ అతని దగ్గరికి లాక్కుంటుంది. లేవే ముందు, అడ్డమైన చోట్లకి ఒంటరిగా రావటమేనా అంటూ అరుస్తూ ఆమెను రెండు చేతులు ఎత్తుకొని డోర్ ఓపెన్ చేసుకుని బయటకు అడుగు పెట్టగానే ఒక్కొక్క రూమ్ వెతుక్కుంటూ వస్తున్నారు పోలీసులు. ఆ అని అరిచి వాళ్ళ పక్కన ఉన్న మీడియా పీపుల్స్ కూడా ఉండటంతో చూస్తూనే తను ఆ న్యూస్ ఆపే లోపల అది దాని రిజల్ట్ ఎలా ఉంటుందో చూపిస్తుంది. తిట్టుకుంటూనే తిరిగి లోపలికి తీసుకొని వెళ్ళి, అసలు ఇలాంటి చోట్లకి ఎందుకు వచ్చావే దెయ్యమా అని ఆమెను తిట్టుకుంటూనే పక్కన పడి ఉన్న తాళిబొట్టు కనిపించగానే గట్టిగా గాలి పీల్చి వదిలి ఏమాత్రం ఆలోచించకుండా అది తీసి ఆ మెడలో వేశాడు. బెడ్ మీద నీట్గా పడుకోబెట్టి ఆమెకు బెడ్షీట్ కప్పాడు. అక్కడ ఏదో పెళ్లి జరగబోయి ఆగిపోయిందని అర్థమైంది. వాటన్నిటిని కూడా మంచం కిందకి నెట్టేసి డోర్ సౌండ్ రావటంతో వెళ్ళి ఓపెన్ చేశాడు. నేరుగా లోపలికి దూసుకొని వచ్చారు పోలీసులు. ఎవరు మీరు, ఇక్కడ ఏం చేస్తున్నారు అనగానే రాయుడు కన్స్ట్రక్షన్స్లో వర్క్ చేస్తున్నట్లు, తనకి కొత్తగా మ్యారేజ్ అయినట్లు, అందుకే హోటల్లో ఉంటూ ఇల్లు చెక్ చేసుకోవటానికి ఉన్నట్లు చెప్పగానే నమ్మాలా అన్నట్టు ఉన్నారు పోలీసులు. నమ్మాలి సార్, నమ్మకపోతే ఎలా అంటూ వాళ్ళిద్దరి చాలా ఫొటోస్ తీసి చూపించాడు. ఇక వాళ్ళ భార్యాభర్తలు అనుకొని అక్కడి నుంచి వెళ్తూ, ఇలాంటి ప్లేసెస్లో ఎక్కువ స్టే చేయకండి, మీకోసం కొంచెం మనీ మంచి హోటల్స్లో ఉంటాయి కదా, రూపాయి తక్కువ అని ఆశపడితే రిజల్ట్ వేరే విధంగా ఉంటుంది, ఫ్యామిలీస్ కోసం కొంచెం ఆలోచించండి అంటూ చెప్పి వెళ్ళిపోయారు. ఉఫ్ అంటూ డోర్ లాక్ వేసి ఆమె పక్కన చేరాడు. చాలా రోజుల తర్వాత ఆమెతో ఏకాంతంగా గడపడానికి అతనికి టైం కుదిరింది. మెల్లగా ఆమె నుదుటిపైన ముద్దు పెట్టి మెలకువతో ఉంటే ఈ మాటలు నీకు చెప్పలేను. మరోసారి ముద్దు పెట్టి I love you బంగారం, I love you so much. కానీ ఈ విషయం నీకు చెప్పలేను, నిన్ను అందుకునే అర్హత నాకు లేదు అంటూ కొంచెంసేపు ఆమె మెడవంపులో మొహం దాచుకుని ఆమెను ఎత్తుకుని బయటకు తీసుకొని వచ్చేశాడు. ఫ్లాట్కి తీసుకొని వెళ్తే శ్రీనివాస్కి తెలిసిపోతుంది అని ఇంకొక మంచి హోటల్లో రూమ్ తీసుకున్నాడు. తనని తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టి నైట్ శ్రీనివాస్కి తను రావటం లేదని చెప్పి ఆమెతో స్టే చేశాడు అక్కడ. మార్నింగ్ ఫ్రెష్ ఫీలింగ్తో నిద్ర లేచింది అనురాధ.
నిన్నంతా ఏదో భారంగా ఉన్నట్టు అనిపిస్తుంది తనకి. ఈరోజు చాలా తేలిగ్గా పడిపోయింది. ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను అంటున్నప్పుడే ఎదురుగా సోఫాలో కూర్చొని తననే కోపంగా చూస్తూ కనిపించాడు రాఘవ్. అక్కడ అతన్ని చూడగానే అదిరిపడింది. బావా నువ్వేంటి అనగానే ఫాస్ట్గా వచ్చి చంప మీద కొట్టాడు. చంప మీద చెయ్యి వేసుకొని కంటినిండా నీళ్లతో అతని వైపు చూస్తుంది అనురాధ. బుద్ధుందా నీకు అసలు? అలాంటి చోటకి ఎందుకు వెళ్ళావు అసలు నువ్వు అనగానే ఏడుస్తూనే జరిగిన విషయం అంతా చెప్పింది. ఒకరికి ఇద్దరు తగలబడ్డాము ఇక్కడ నీకోసమే కదా, అలాంటిది మమ్మల్ని వదిలేసి మొగరాయుడు లెక్క వెళ్ళిపోయావా అక్కడికి? ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, స్పృహలో లేకుండా ఎందుకున్నావు అని గద్దించినట్లు అడిగాడు. భయంతో చూస్తూ కాలేజీలో జరిగిన మొత్తం విషయం చెప్పి నిన్న ఏం జరిగిందో కూడా చెప్పి తను లోపలికి రావటంతోనే ఆ రూమ్లో ఉన్న ఆ సీనియర్ వచ్చావా, నీకోసమే చిన్న చేపకి గాలం వేశా, ఇప్పుడు పెద్ద చేప నా వలలో చిక్కింది. నిన్ను చూసిన తర్వాత ఆ పిల్లని నేనేం చేస్తానే, నా దృష్టి అంతా నీపైనే ఉంది. ఈరోజు నీతో మంచి అంటూ నోట్లో నాలుకని రౌండ్గా తిప్పుతూ ఆమె చుట్టూ తిరగడం స్టార్ట్ చేశాడు సీనియర్. అతని మాటలు వింటూనే తన బ్యాగ్లో ఉన్న కత్తిని బయటకు తీయడం అది గమనించిన ఆ సీనియర్ ఒక్కసారిగా అతని పాకెట్లో ఉన్న ఇంజెక్షన్ ఆమెకు వేశాడు. అయినా ఆమె ఆగలేదు, అతని చెయ్యిని చీరేసింది. ఒక్కసారిగా కోపంతో ఆమెను మంచం మీదకి తోసేశాడు. అప్పుడే రాఘవ్ అక్కడికి చేరుకొని డోర్ నాక్ చేయటంతో ఆ చేయిని అలాగే అక్కడ ఉన్న ఒక క్లాత్కి చుట్టి పాకెట్లో పెట్టుకొని వెంటనే తన ఫ్రెండ్కి మెసేజ్ చేశాడు పోలీసులకి ఇన్ఫామ్ చేయమని చెప్పి. ఇక జూనియర్ అమ్మాయిని కూడా అనురాధను అక్కడికి రప్పించడానికి వాడుకున్నాడు. లేకుంటే ఆ అమ్మాయి ప్రైవేట్ వీడియో ఇంటర్నెట్లో పెడతానని చెప్పేసరికి అతనికి సహకరించింది ఆ అమ్మాయి. అదంతా చెప్తూ రాఘవ్ వైపు చూసేసరికి ఇంకొకటి పీకాడు ఆమె చెంపకి. పక్కన బెడ్ మీద పడిన ఆమె చేతి మీద పడింది పసుపు తాడు. అప్పుడు చూసుకుంది ఏంటి ఇది అంటూ. చూసుకోగానే కళ్ళు పెద్దవి అయ్యాయి. ఆశ్చర్యంగా చేతిలోకి తీసుకొని చూస్తున్న ఆమెను చూసి దాన్ని తీసి పక్కన పడే, నిన్న అవసరానికి వేశాను అన్నాడు. షాక్ అయింది అలా చెప్పేసరికి. ఏమంటున్నావు బావా, అవసరానికి వేశావా అని అరిచింది. అరిచి ఇరిటేషన్ తెప్పించకు అను, అది జస్ట్ నీ మెడలో వేశాను అంతే, నువ్వు ఎక్కువ ఊహించుకోకు అన్నాడు చిరాగ్గా. కోపంగా ఏమనుకుంటున్నావు బావా నువ్వు, నీ ఇష్టానికి నువ్వు మెడలో వేసేసి ఇప్పుడు తీసే పడే దానికి ఇదేమన్నా మామూలు దారం అనుకుంటున్నావా, పసుపు తాడు అంటూ దాన్ని గుప్పెట్లో బంధించింది. ఏయ్ ఎక్కువ చేయకు, అది పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తావా ఏంటి అనగానే షాక్ అయింది. తిరిగి ఏమంటున్నావు బావా అనగానే చూడు అనురాధ, నీకు నాకు సెట్ అవ్వదు, ఇది నీ మెడలో ఉన్నంత మాత్రాన మనిద్దరికి ఒకరికొకరు ఏదో అవుతామని నువ్వు ఎప్పటికీ అనుకోకు.
నీకు ఏమి కాను నేను, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్పాడు. అది తీయాలంటే దగ్గరికి రాగానే విసురుగా అతని చేతిని నెట్టేసి, చూడు బావా, నీకు ఇష్టం లేకపోతే నువ్వు అలాగే ఉండు, అంతేకాని దీన్ని నా నుంచి దూరం చేయాలని ట్రై చేయకు, నేను ప్రాణాలతో ఉండను అంటూ గట్టిగా అరిచి వాష్రూంలోకి దూరిపోయింది. అది అంతా గుర్తుకు రాగానే వాళ్ళ కన్నీళ్ళు ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నాయి. తాళి కట్టడం పూర్తి చేశాడు రెండోసారి కూడా. పెళ్లి చేసుకున్నాను భార్యామణి గారు అంటూ నుదుటిపైన ముద్దు పెట్టి పక్కన కూర్చున్నాడు. బాబు ఎదురెదురుగా కూర్చొని తలంబ్రాలు పోసుకోవాలి. ఇద్దరిని ఒకరిని మించి ఒకరు పోటీ పడుతూ తలంబ్రాలు పూర్తి చేశారు. ఆ ఘట్టం తర్వాత ఉంగరాల ఘట్టం పూర్తి చేసుకుని చివరికి అరుంధతి నక్షత్రం దగ్గరికి వెళ్ళారు. నవ్వుతూనే అతను చూపిస్తున్న ఫోటోకి చూస్తూ నవ్వుతూ ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. పెళ్లికొడుకు పెళ్లికూతురు తొలి అడుగు తన కొత్త ఇంట్లో పడాలని ఆశపడ్డ రాఘవ్కి ఆశ తీర్చడానికి రెడీ అయ్యారు రాయుడు కుటుంబం. రాఘవ్తో కలిసి ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ఆ ఇల్లు చూడగానే వాళ్ళ మనసులు సంతోషంతో నిండిపోయాయి. మంగ దిష్టి తీయడానికి వీల్లేదు అని చెప్పటంతో ఆమెను పక్కన నిల్చోగానే రాఘవకు వరుసైన చెల్లెలు హారతి పళ్ళెం పట్టుకున్నారు. హారతి తీసుకొని హారతి పళ్ళెం వాళ్ళకి తగ్గ కానుకలు ఇచ్చి మంగ కోసం తీసుకొని వచ్చిన కానుకను ఆమె చేతిలో పెట్టాడు. నేను చేయలేదు కదా అన్నయ్య అనగానే, చేస్తేనే ఇవ్వాలని లేదు కదా, నా చెల్లెలి కోసం ఎప్పుడో తీసుకున్న గిఫ్ట్ రా అన్నాడు నవ్వుతూ. తీసుకుంది మంగ కూడా. లోపలికి తీసుకొని వెళ్ళి పూజ గదిలో తొలి దీపం పెట్టించారు. తర్వాత పక్క రోజు సత్యనారాయణ వ్రతం కూడా ఆ ఇంట్లోనే చేయాలని చెప్పడంతో ఎక్కడ వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ ఉంచకుండా ఇంటికి తీసుకొని వచ్చేశాడు మంగని. శ్రీనివాస్ కాలు కదిపితే ఆమె వెంట నిలుచున్నాడు అతను. రూమ్లోకి చేరిన మంగకి తన ఒంటి పైనున్న నగలు చీర తీయటానికి హెల్ప్ చేశాడు శ్రీనివాస్. అవి తీసి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఎంతో భారం తీసేసినట్టు అయింది ఆమెకు. పక్కన చేరి ఆమె వైపు చూడగా అక్కడ ఎలా అతని చుట్టూ చేతులు వేసి అతని పెదవులు అందుకుంది మంగ. కొంచెంసేపు ముద్దు తర్వాత ఆమె వైపు చూస్తూ, ఏమైంది అమ్ముడుకి అనగానే, చాలా మిస్ అయింది మిమ్మల్ని మీ అమ్ముడు, ఎందుకు సాయంత్రం నుంచి మీరు నాకు కావాలనిపిస్తుంది అంటూ సిగ్గుతో కళ్ళు కిందకు వాల్చేసింది. చిన్నగా నవ్వుతూనే నా అమ్ముడు అడగటం నేను చేయకపోవటం అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు శ్రీనివాస్. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.